Hi, hello, నమస్తే, welcome to show time. నేను తరంగిణి. రోజులానే ఈ రోజు కూడా లేటెస్ట్ మూవీ అప్డేట్స్ తో రెడీ అయిపోయింది షో టైం. ఇక లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దాం. కేంద్రం వర్సెస్ తమిళనాడు, గత కొన్నేళ్లుగా ఈ వార్ జరుగుతూనే ఉంది. ఇక్కడ వార్ అంటే లాంగ్వేజ్ వార్ అని. తమిళనాటు తమిళ వాడకం ఎలాగూ ఉంటుంది. అయితే కేంద్రానికి సంబంధించిన అంశాల విషయంలోనూ తమిళ వినియోగమే ఉండాలని, లేదంటే తమిళ వాడకము ఉండాలని అక్కడి ప్రజలు చాలా ఏళ్లుగా పోరాడుతున్నారు. ఈ మేరకు అక్కడి రాజకీయ పార్టీలు పోరాటం చేస్తూనే ఉన్నాయి. ఈ క్రమంలో తమిళ సినిమా పరిశ్రమ నుండి వారికి సపోర్టుగా ఓ వాయిస్ బయటకొచ్చింది. గతంలో కొంతమంది నటీనటులు ఇలా ముందుకొచ్చినా ఇటీవల కాలంలో అయితే ఆ అడుగు వేసింది vijay sethupathi. విలక్షణ నటుడిగా పేరు తెచ్చుకున్న ఆయన తొలిసారి తమిళ భాష వినియోగం గురించి మాట్లాడారు. అది కూడా కేంద్రం చేతిలో ఉన్న పాన్ కార్డుల విషయంలో. పాన్ కార్డుకు సంబంధించి కొన్ని మార్పులు చేయాలని vijay sethupathi కేంద్ర ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేశాడు. పాన్ కార్డు సమాచారాన్ని తమిళంలోనూ అందుబాటులో ఉంచాలని ఆయన కోరాడు. ఇటీవల ఓ ఈవెంట్లో vijay sethupathi మాట్లాడుతూ పాన్ కార్డు వివరాలు ప్రస్తుతం హిందీ, ఇంగ్లీష్లోనే ఉన్నాయని, దీనివల్ల ఆ భాషలు రాని వారు పాన్ కార్డు అప్డేట్ల విషయంలో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని వివరించారు. అయితే పాన్ కార్డుకు సంబంధించిన విషయంలో తమిళ భాషను యాడ్ చేయడం కష్టమైనప్పటికీ ఓ ప్రయత్నం చేయాలని కోరారు. భాషతో సంబంధం లేకుండా పౌరులందరికీ అవసరమైన ఆర్థిక సమాచారం సులభంగా యాక్సెస్ చేసేలా పాన్ కార్డు అప్డేట్లను వివిధ భాషల్లో అందుబాటులోకి తీసుకురావాలని ఆయన కోరారు. ఈ నేపథ్యంలో ఆయనకు సపోర్టుగా ఇంకా ఎవరు మాట్లాడతారు అనే ప్రశ్న కూడా వినిపిస్తోంది. కేవలం తమిళ పరిశ్రమ నుండే కాదు, ఇతర పరిశ్రమల నుండి కూడా ఇలాంటి విషయాల్లో స్పందన వస్తే కేంద్ర ప్రభుత్వ కార్యకలాపాల్లో ప్రాంతీయ భాషల వినియోగం కోసం గత కొన్నేళ్లుగా చాలా మంది చేస్తున్న ప్రయత్నానికి ఊపొస్తుందని చెప్పాలి. ఇవండి ఈ రోజు షో టైం అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. Until then, bye bye.